రొయ్యలు విత్ మునక్కాయ మామిడికాయ రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను. ఇప్పుడు పునాస్ మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కదా, డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే బాణాలు పెట్టేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. పులుసుకి మెంతులు చాలా బాగుంటుంది. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని అది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి స్లిట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఆయిల్లో మంచిగా వేగనిస్తామండి. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వేగిన తర్వాత, అంటే కొంచెం అట్లా కలర్ మారుతుండగా దీంట్లో టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇంకా మొత్తం మిక్స్ చేసుకుంటూ వేపుకుంటామండి. ఆనియన్ కొంచెం కలర్ మారిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి మునక్కాయలని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ రెండు మునక్కాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల నిండా కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే మామిడికాయ పులుపు కాబట్టి పులుపుకి కారం అది బాగా పడుతుందండి. ఇంక మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉడికించుకుని పెట్టుకున్నటువంటి రొయ్యల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. రొయ్యల్లో నేను పసుపు, ఉప్పు, కారం, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకున్నాను అనమాట. ఇంకా అది యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఒక మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. పుల్లటి మామిడికాయ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు అంతగా పుల్లగా లేదంటే కనుక కొంచెము చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది ఉడకడానికి వీలుగా నేను ఒక గ్లాసు వాటర్ వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఉడకనిస్తామండి. అప్పుడు చక్కగా అన్నీ మగ్గిపోయి ఉంటాయన్నమాట. మామిడికాయ ముక్క మెత్తపడి మునక్కాయలు ఉడికి మంచి రుచి వస్తుంది. ఇంకా మూత పెట్టేశాను. ఆఫ్టర్ టెన్ మినిట్స్ నేను మూత తీసి చూస్తున్నానండి. ఇంకొంచెం వాటర్ ఉంది. దగ్గరికి అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేయడమేనండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.